Hi friends, good morning. అయితే మనం ఇప్పుడు మళ్ళీ terrace garden పైకి వచ్చేసాం అనమాట. అయితే టెర్రస్ గార్డెన్లో మనం కొత్త మొక్కలు అయితే తీసుకొచ్చి పెట్టినాము. ఇంకా మనం రిపోర్టింగ్ అయితే చేయలేదు, ఎందుకంటే మీకు అందరికీ తెలుసు మనకు IT జాబ్లో టైం అనేది దొరకదు. అయితే సాటర్డే సండే మన వీక్లీ ఆఫ్ ఏదైతే ఉందో ఆ రోజు మాత్రమే గార్డెనింగ్కి అయితే కేటాయించగలుగుతున్నా. అయితే మనకు కొత్త ప్లాంట్స్ అయితే తెచ్చిపెట్టినా ఈ సాటర్డే కంపల్సరీగా ఈ రిపోర్టింగ్ అయితే ప్లాన్ చేయాలన్నమాట. అది సో ఏమేమి తీసుకొచ్చి పెట్టినా ఏంటని కంప్లీట్ వీడియోలో ఉంది. ఫస్ట్ టైం నా ఛానల్కి వచ్చినట్టయితే దయచేసి subscribe చేసుకోండి ఛానల్ని. అదేవిధంగా వీడియో లైక్ చేయండి. లైక్ చేసినట్టయితే నాకు మోటివేషన్గా ఉంటుంది, ఇంకొన్ని మంచి మంచి వీడియోస్ అయితే పెడతాను. అయితే మీకు కనుక టెర్రస్ గార్డెన్లో కానీ బాల్కనీలో కానీ కొంచెం స్పేస్ ఉంటే ఏ విధంగా మనం మొక్కలు పెంచవచ్చు, పండ్ల మొక్కలు కానీ కూరగాయల మొక్కలు కానీ కంప్లీట్ వీడియోస్ అయితే చేస్తూ ఉంటాను. Okay friends, let's go into the video. So friends, ఇది అనమాట మన terrace garden ప్రస్తుతము ఇట్లా ఉంది. మనకు పోవడానికి మధ్యలో కొంచెం స్పేస్ వదిలేసి మనం ఇక్కడైతే మొత్తం plants అయితే పెట్టడం జరిగింది. అయితే మనకు వర్షం బాగా పడేటప్పటికి మనకు కొత్తిమీర కొంచెం వచ్చి నుండి అది మొత్తం పడిపోయింది. మీరు చూడొచ్చు, కొత్తిమీర పడిపోయింది. అయితే మనకు వచ్చేసి గోంగూర, అదే పుంటికూర ఏమైతే ఉందో కొంచెం బలంగా అయింది. బలంగా అయినందుకు పెరగగలిగింది. అయితే మనం చూడొచ్చు ఇక్కడ హోల్స్ పెట్టిన పురుగులు, ఆకు తినే పురుగులు ఏవైతే ఉన్నాయో హోల్స్ అయితే పెడుతున్నాయి. అయితే మనం నీమ్ స్ప్రే అయితే కొట్టాలి, అయితే అది కూడా వేయాలన్నమాట. ఎందుకంటే ఆకులన్నీ తినేస్తే మనం ఇట్లనే వదిలేస్తే పురుగులు. అది నెక్స్ట్ వచ్చేసి స్ట్రాబెర్రీ అనమాట. స్ట్రాబెర్రీ కూడా కొంచెం గ్రోత్ అయితే ఉంది. అయితే ఈ వర్షం వల్ల ఆకుకూరలు పెంచడం కొంచెం కష్టంగా ఉంది మాకు. ఆ ఆకుకూరలు మేము వర్షం తగ్గినాక పెంచుతామా అనుకుంటున్నాం, ఎందుకంటే ఎన్నిసార్లు వేసినా ఫెయిల్ అయితే అవుతుంది, వర్షం పడుతుంది పోతుంది. అయితే నీడలో పెట్టినా సరే ఏమవుతుందంటే మనకు దానికి కొంచెం సన్లైట్ అయితే కావాలి కదా ఫోటోసింథసిస్ చర్య కోసం. ఆ సన్లైట్ కొంచెం పెట్టేటప్పటికి అప్పుడే వర్షం పడుతుంది, చాలా ప్రాబ్లం అయితే వస్తుంది, అందువల్ల పెట్టలేకుంటున్నాము. అయితే నెక్స్ట్ వచ్చేసి మనకు వంకాయ పాదు అనమాట. ఇక్కడ చూడండి వంకాయ చెట్లు, ఇవన్నీ వంకాయ. నెక్స్ట్ చామంతి. చామంతి అయితే ఈ ఫ్లవర్స్ అయితే కంపల్సరీగా ఉండాలి. మీకు అందరికీ తెలుసు ఎందుకు ఫ్లవర్స్ ఉండాలి along with vegetables and fruits అంటే, మనకు ఫ్లవర్స్ ఉంటే అవి మనకు హనీ బీస్ని ఇంకా ఇతర పురుగులు ఏవైతే ఉంటాయో ఆ పురుగులు అట్రాక్ట్ చేస్తాయి అనమాట. ఆ పురుగులు ఈ ఆకు మీద వాలి ఇంకో ఆకు మీద వాలినప్పుడు ఏమవుతుందంటే మనకు వచ్చేసి అక్కడ పోలినేషన్ అనేది జరుగుతుంది. అప్పుడు మనకు కాయలు కానీ పళ్ళు కానీ వస్తాయి అన్నమాట. అయితే మనకు వచ్చేసి బెండకాయ చెట్టు చూడొచ్చు ఎంత బాగా అల్లుకుంటుందో ఈ క్రీపర్ స్టాండ్కి. సారీ, బెండకాయ కాదు, దొండకాయ చెట్టు అనమాట. దొండకాయ చెట్టు చాలా బాగా అల్లుకుంటుంది. ఈ విధంగా మనకు మొత్తం అయితే అల్లుకుందనమాట. అయితే నెక్స్ట్ వచ్చేసి మనము గ్రో బ్యాగ్ అయితే తీసుకొచ్చాం కదా, 6 feet long grow bag. Grow బ్యాగ్లో వచ్చేసి మొత్తం మనం టమాటా తోటలాగా వేయడం అయితే జరిగింది. మీరు చూడొచ్చు టమాటా ఎంత బాగా గ్రోత్ ఉందో, చాలా బాగా అయితే పెరుగుతుంది. చూడండి ఎంత ఫాస్ట్ గ్రోత్ ఉందో చూడండి.
అయితే ఈ టమాటాలన్నీ ఒక్కటేసారి మనకు కాయలు వస్తాయి. అయితే మా ప్లాన్ ఏంటంటే మన ఇంటికి సరిపోయేటట్టు ఉండాలి, రెగ్యులర్గా వస్తూ ఉండాలన్నమాట. ఆ విధంగా మనం అయితే ప్లాన్ చేసుకున్నాము. అయితే మనకు వచ్చేసి ఇక్కడ మనకు ఒకవేళ టమాటా వస్తుంటే మనము ఇక్కడ తీసుకుంటుంటే మళ్ళీ ఇక్కడ మనకు పూత వస్తుంటే ఆ విధంగా ప్లాన్ వేసుకున్నాం అనమాట. నెక్స్ట్ వచ్చేసి బంతి చెట్టు అనమాట. చూడండి బంతి చెట్టు ఎంత అందంగా ఉంది. అయితే ఇంకా పువ్వులు పూస్తాయి తొందరలో, చిన్నగా ఉన్న మేము తెచ్చినప్పుడు ఇవి పెద్దగా అయింది. నెక్స్ట్ వచ్చేసి మళ్ళీ మొత్తం చామంతి మొక్కలు అనమాట. నెక్స్ట్ ఇది మల్బరీ ప్లాంట్. ఇది మామిడి చెట్టు అనమాట. అయితే ఇంకో మామిడి చెట్టు అయితే పెట్టాము, అది రాలేదు, దాని పని అయిపోయింది. అయితే ఇది వచ్చేసి హైబ్రిడ్ మామిడి చెట్టు. తెచ్చినప్పుడు ఎట్లా ఏ రకంగా ఉండేనో అంతే ఉంది, ఏం చేంజ్ అయితే లేదు. అందుకని మేము వేరే మామిడి చెట్టు అయితే తీసుకొచ్చినాము గ్రోత్ కోసము. అయితే చూద్దాము. అయితే నెక్స్ట్ వచ్చేసి మనము జర్మినేట్ చేస్తాం అనమాట. టమాటా మొక్కలు ఏవైతున్నాయో విత్తనాలు వేసి జర్మినేట్ చేస్తాము. అయితే ఆ జర్మినేట్ అయిన మొక్కలు ఈ విధంగా వస్తాయి అనమాట. వచ్చినాక వేర్లు కొంచెం బలంగా అయినాక తీసి మనం గ్రో బ్యాగ్లో రీపాటింగ్ చేసుకుంటే అక్కడ మనకు బలంగా పెరుగుతాయి. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇది తమలపాకు అనమాట. తమలపాకు చెట్టు చూడండి ఎంత బాగుందో. ఈ తమలపాకు చెట్టు కూడా అల్లుకుంటుంది క్రీపర్ స్టాండ్కి. చూద్దాం ఎట్లా అవుతుంది అనేది. నెక్స్ట్ వచ్చేసి మిర్చి మొక్కలు అనమాట. ఇవి రెండు మిర్చి మొక్కలు. ఇక్కడ కంప్లీట్ మిర్చి. నెక్స్ట్ అక్కడ వచ్చేసి బెండకాయలు అనమాట, బెండకాయ చెట్లు. ఇక్కడ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో ఫ్లవర్. బంతి చెట్టు అనమాట. బంతి కొంచెం పువ్వులు వస్తూనే ఉంది. అయితే నెక్స్ట్ వచ్చేసి మనకు ఇది దానిమ్మ చెట్టు. అదంతా అదే పెరిగింది, మనం ఏం చేయలేదు, అది పెరిగింది. Let's see ఎంత పెద్దగా అవుతుంది ఏంటనేది చూద్దాము. నెక్స్ట్ వచ్చేసి మనకు ఇది పసుపు కొమ్ములు అనమాట. పసుపు కొమ్ములు ఏవైతున్నాయో మనం దీంట్లో వేసి పెట్టినాము. వేసి పెడితే మనకు కుండీలలో ఈ విధంగా వచ్చిందనమాట. ఇది ఇంకా చాలా బాగా గ్రీన్గా వస్తుందనమాట. చూద్దాము, ఇంకా చాలా టైం ఉంది దీనికి. అయితే దీనివల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. పసుపు కొమ్ములే కాదు, ఆకులు కొమ్మలు అన్నీ యూస్ చేసుకోవచ్చు. అయితే పసుపు కొమ్ములు ఏవైతున్నాయో ప్రతి ఒక్క పార్ట్ ప్లాంట్లో యూజ్ అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి సర్ప్రైజ్ వచ్చేసి మనకు అరటి చెట్టు అనమాట. ఈ అరటి చెట్టు మనకు రోజు రోజుకి మంచి సర్ప్రైజ్ అయితే ఇస్తుంది. చూడండి ఆకు ఎంత పెద్దగా అయిందో, ఎంత చిన్నగా ఉండే ఫస్ట్ వీడియో మీరు చూసినప్పుడు ఎంత చిన్నగా ఉండేనో మీరు చూడొచ్చు. ఈ చెట్టు ఇప్పుడు ఎంత పెద్దగా అయింది చూడండి. అయితే ఇంకో కొత్త మొలక కూడా వస్తుంది, మీరు మధ్యలో చూడొచ్చు దీనికి. మీకు చాలా హ్యాపీగా ఉంది చూస్తుంటే. అయితే ఈ గార్డెనింగ్ చేస్తుంటే మనకు IT జాబ్లో ఉన్న స్ట్రెస్ సగం అంతా పోతుందన్నమాట. ఈ స్ట్రెస్ రిలీఫ్ కోసమే నేను ఇవన్నీ చేస్తున్నాను. దీనివల్ల మనకు యూజ్ కూడా ఉంది, అదేవిధంగా స్ట్రెస్ కూడా మనకు రిలీఫ్ అవుతుంది. యూజ్ ఏంటంటే మన కూరగాయలు మనమే పెంచుకోవచ్చు, మన ఇంట్లో ఫ్రూట్స్ మనమే తినచ్చు. అయితే మనకు ఎటువంటి మనము పురుగుల మందు వాడం కాబట్టి మంచి పౌష్టికరమైన ఎటువంటి రసాయనాలు లేని పదార్థాలు అయితే మనకు ఇంట్లోకి వస్తాయి. అదొకటి అనమాట. సో ఈ స్ట్రెస్ రిలీఫ్ కోసం మనము గార్డెనింగ్ అయితే చేస్తుంటే చాలా మంచిది. మీరు కూడా ఎటువంటి ఏదైనా స్ట్రెస్ రిలేటెడ్ జాబ్ చేస్తున్నట్టయితే ఇటువంటి హాబీ ఒకటి ఎంచుకోండి. ఇది ఒకటే కాదు, పెట్ యానిమల్స్ కానీ లేకపోతే మనల్ని మనము ఒక గేమ్లో కానీ ఏదో ఒక దాంట్లో మన స్ట్రెస్ రిలీఫ్ కావడానికి ఒక కరిక్యులర్ యాక్టివిటీ ఎంచుకున్నామంటే ఏమవుతుందంటే మన మైండ్ అనేది దానికి డైవర్ట్ అవుతుంది, దీని గురించి ఆలోచించే పని ఉండదు ఎక్కువ. అట్లా మనకు స్ట్రెస్ ఫ్రీగా బతకచ్చు అనమాట. నెక్స్ట్ వచ్చేసి మందార చెట్టు. మందార చెట్లు మనకి ఇప్పుడు లైట్గా మొగ్గు వస్తుంది. అయితే కొత్తది అనమాట, ఇది కొత్త చెట్టు. అయితే ఇది కూడా మంచి గ్రోత్ అయితే ఉంది. నెక్స్ట్ వచ్చేసి జామ చెట్టు అనమాట. ఇది మా దాంట్లో ఫస్ట్ పండ్లు ఇచ్చే చెట్టు అని నేను అనుకుంటున్నా. ఎందుకంటే మనకు ఫస్ట్ మొగ్గలు ఏవైతే ఉన్నాయో కాయలలాగా దీనికే రావడం జరిగింది. 1 2 3 ఇంకా ఉన్నాయి మన దగ్గర చూడండి. ఇక్కడ వచ్చేసి 4 5, ఇక్కడ 4 5, ఇంకో 2 మొగ్గలు వస్తున్నాయి. ఓకే, సో ఈ విధంగా మనకు కాయలు అయితే వచ్చేస్తుంది. ఇవన్నీ హైబ్రిడ్ అనమాట. అంటే మనము మన terrace garden ఉన్నట్టయితే టెర్రస్ గార్డెన్లో ఈజీగా పెంచుకోవచ్చు, పెద్ద పెద్ద ప్లేసెస్ అవసరం లేదు దీనికి, చిన్న చిన్న ప్లేసెస్లో కూడా పెంచుకోవచ్చు. అందుకని నేను ఇది ప్రిఫర్ చేసిన అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా జామ చెట్టే. అయితే దీనికి అయితే ఎంత ఎక్కువ గ్రోత్ లేదు, అందుకని దీన్ని ఏం చేయదలుచుకోలేదు. దీన్ని తీసేసి ఓన్లీ జాక్ ఫ్రూట్ ఏదైతే ఉంది, జాక్ ఫ్రూట్ అనమాట, చిన్న జాక్ ఫ్రూట్. అయితే చిన్న జాక్ ఫ్రూట్ అంటే మనకు చిన్నగా వస్తుంది కాయ, హైట్ కూడా ఎక్కువ కాదు ఈ చెట్టు. అయితే మనం టెర్రస్ మీద ఈజీగా పెంచుకోవచ్చు. మనం ఆన్లైన్ కొన్నామన్నమాట ఇది షాప్సీలో, అందులో వచ్చింది. అయితే ఈ జామ చెట్టును చూసి ఇటువంటి జామ చెట్టు సేమ్ జాతికి చెందిన ఇంకా మనము ఇంకో 4 జామ చెట్లు అయితే తెచ్చినాం అనమాట. అయితే ఈ జామ చెట్లు అన్నీ మనం ఒక దగ్గర పెడితే ఒక జామ తోటలాగా ఉండి మనకు రెగ్యులర్గా పండ్లు అయితే వస్తుంటాయి. మనం ఆఫీస్కి స్నాక్స్ తీసుకుపోవాలనుకున్నా, పిల్లలకి స్నాక్స్ తీసుకుపోవాలనుకున్నా బయట నుంచి మనం ఏం కొనే పని ఉండదు. మనం ఇంట్లో నుంచే తీసుకుపోయినట్టయితే మనకి హెల్తీ ఫుడ్ కూడా ఉంటుంది. అదేవిధంగా మనకు జామకాయలు వస్తూనే ఉంటాయి, ఏ ప్రాబ్లం అయితే ఉండదు. అదనమాట నా మెయిన్ ప్లాన్. ఇది వచ్చేసి నేను చెప్పినా కదా ఇందాక మామిడి చెట్టుకి ఎక్కువ గ్రోత్ లేదని కొత్త హైబ్రిడ్ మామిడి చెట్టు అయితే తీసుకురావడం జరిగింది. ఇది అనమాట అది. అయితే ఇది వచ్చేసి ఇది కూడా మనకు 6 ఫీట్ హైట్ దాకా అవుతుంది. ఇది కూడా మనకు టెర్రస్ పైన పెంచుకునే జాతికి చెందింది. నెక్స్ట్ వచ్చేసి ఇవి రెండు మామిడి చెట్లే. మళ్ళీ వచ్చేసి ఇక్కడ వచ్చేసి మనకు చెర్రీ ఫ్రూట్ అనమాట. ఈ చెర్రీ ఫ్రూట్ ఏదైతే ఉందో చెర్రీ ఫ్రూట్కి సంబంధించిన ప్లాంట్ ఇది. అయితే ఇది ఇంకా మనకు ఫ్లవరింగ్ అయితే కాలేదు. అయితే ఫ్లవర్స్ వచ్చి పువ్వులు వచ్చినప్పుడు మీకు మళ్ళీ అప్డేట్ చేస్తా. నిమ్మకాయ చెట్టు అనమాట. నిమ్మకాయ చెట్టు ఇది కూడా హైబ్రిడ్ నిమ్మకాయ చెట్టే. చిన్న సైజు ఉన్నప్పుడు మనకు అన్ని ప్లాంట్స్ మనకు ఒక కాయలు అయితే ఇస్తుంది, నిమ్మకాయలు అయితే ఇస్తుంది ప్లాంట్. అయితే ఇది కూడా మనకు మంచి గ్రోత్ అయితే ఉంది. అయితే అయ్యాక మీకు క్లియర్గా చూపిస్తాను. నెక్స్ట్ మెయిన్ మర్చిపోయాను నేను మీకు చూపించేది, ఇది వచ్చేసి డ్రాగన్ ఫ్రూట్ అనమాట. డ్రాగన్ ఫ్రూట్ ప్లాంట్ ఏదైతే ఉందో మనం తేగానే చకచక ఇవి రెండు అయితే వచ్చినాయి. తర్వాత కొంచెం గ్రోత్ స్లో అయింది. అయితే మనము ఆన్లైన్లో ఈ 3 types of dragon fruits, dragon trees కూడా మనం తెచ్చినాం అనమాట. అయితే ఇవి చనిపోయినాయేమో అనుకున్నాము ఎంతసేపటికి గ్రోత్ రాకపోతే, కానీ సడన్గా మనకు వన్ ఫైన్ డే ఈ మొలక అయితే వచ్చింది. మీరు చూడవచ్చు, కొత్తది ఈ మొలక అయితే వచ్చింది. ఓకే, దీనికి ఇంకా గ్రోత్ ఉంది, దీన్ని ఏమన్నా దాన్ని డిస్టర్బ్ చేయదలుచుకోలేదు దాన్ని. ఓకే, అదనమాట. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇది సపోటా చెట్టు అనమాట.
కంప్లీట్గా సపోటా చెట్టు ఇది. సపోటా చెట్టు ఇది కూడా మనము టెర్రస్ గార్డెన్లో పెంచుకోవచ్చు కొంచెం స్పేస్ ఉన్నట్టయితే. ఇది మనము ఫ్రూట్స్ వెజిటేబుల్స్ మీద ఎక్కువ కాన్సన్ట్రేట్ చేసినాం, ఫ్లవర్స్ మీద తక్కువ కాన్సన్ట్రేట్ చేసినాం. ఎందుకంటే ఫ్రూట్స్ వెజిటేబుల్స్ ఉన్నట్టయితే మనకు రెగ్యులర్ యూసేజ్లో ఉంటుంది, అందుకని పెట్టినాం అనమాట. అయితే వన్స్ ఇవి ఫ్లవర్స్ వచ్చి ఫ్రూట్స్ రాగానే మళ్ళీ ఒక వీడియో చేస్తాను. ఛానల్ అయితే subscribe చేసుకోండి, అదేవిధంగా వీడియో లైక్ చేయండి. అయితే మనకు ఈ స్ట్రెస్ ఫ్రీ టిప్స్ ఇస్తూ ఉంటాను, ఏ విధంగా మనం గార్డెనింగ్ చేయాలి, terrace garden పైన పెరిగేవి ఏంటేంటి అనేది నేను ప్రయోగాలు చేస్తూనే ఉంటాను. ప్రయోగాలు చేసి మీతో షేర్ చేసుకుంటూ ఉంటాను. ఛానల్ అయితే subscribe చేయండి, అదేవిధంగా వీడియో లైక్ చేయండి. Okay friends, bye.